ఆ వాళ్ళకి గట్టిగా బలంగా గుద్దితే ఉమ్మడి అభ్యర్థికి ఓటు గుద్దటమే, అదే గట్టిగా పెట్టుకోండి. అలాగే ఇలాంటి వ్యక్తుల గురించి మాట్లాడి లేకపోతే ఇలాంటి వ్యక్తులతోటి కామెంట్ చేసి, అంటే మీకు కూడా నేను అతన్ని కామెంట్ చేస్తే మీకు కూడా చాలా సరదాగానే ఉంటుందని నాకు తెలుసు. కాకపోతే నేను అతని స్థాయికి దిగజారి నేను మాట్లాడలేను. ఎందుకంటే జనసేన వ్యక్తిగత జీవితాలకు వెళ్ళాం మనం. ఒక్కొక్కరి వ్యక్తిగత జీవితాలకు వెళ్ళాలంటే ఒక్కొక్కరి సంబంధించి మహాభారతం, రామాయణం అంత పెద్ద పెద్ద గ్రంథాలు ఉన్నాయి వైసీపీ నాయకులు. వాటి మీద మన దృష్టి పెట్టొద్దు. ఎందుకంటే నేను ఒకటే మాట చెప్తున్నాను, మన నాయకుడు మనందరికీ ఇన్స్పిరేషన్, మనందరినీ ప్రశ్నించే స్థాయికి తీసుకెళ్ళినటువంటి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మన వ్యక్తిగత జీవితాలకు వెళ్ళాం. జీవితాల మీద మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. కానీ వాళ్ళకి సిగ్గు ఎగ్గు అనేది ఎప్పుడో మానేసి బరిదెగించి రోడ్ల మీద తిరుగుతూ నోటికి వచ్చినట్టు మాట్లాడే వైసీపీ వాళ్ళని ఒకటే ఒక ప్రశ్న అడుగుతున్నా. మా జన సైనికులు కానీ, మా వీర మహిళల జోలికి కానీ, లేకపోతే మా వ్యక్తిగత జీవితాలకు కానీ వచ్చి దానివల్ల మీకు ఏమాత్రం ప్రయోజనం జరిగింది? రాష్ట్ర ప్రజలకి, రాష్ట్ర ప్రజల శ్రేయస్సుకి ఏ ఒక్కరికైనా ప్రయోజనం జరిగితే ఓకే, మీరు మమ్మల్ని అందరినా పర్లేదు భరిస్తాం, తిట్టండి. కానీ ఒకరికైనా ప్రయోజనం జరగాలి. ఒక్కరికి ఉపయోగం లేదు. మీరు చేసే కామెంట్స్ వల్ల, మీరు మాట్లాడే మాటల వల్ల, మీ వాళ్ళ దగ్గర లేకపోతే మీ నాయకులు మీకు ఇచ్చేటువంటి స్క్రిప్ట్లు చదివి మమ్మల్ని తిడుతున్నారు. మీ తిట్లకు భయపడం, ఎందుకంటే సో మీరు తిట్టే తిట్లకు, లేకపోతే మీరు చేసే పనులకు, లేదా మీరు కామెంట్ చేసే వాటికో అంత తేలిగ్గా భయపడే వ్యక్తులు కాదు. అంతకి అంత ముఖం పగిలిపోయేలాంటి సమాధానం చెప్పగలిగేటువంటి సత్తా ఇవాళ మాకుంది. మా జనసేన టీడీపీ అలయన్స్ ప్రభుత్వం రాబోతుంది. మీ అందరూ టీవీలో చూస్తుంటారు, చాలా సర్వేలు చూస్తున్నారు. ఏ సర్వే అయినా సరే జనసేన టీడీపీకి అనుకూలంగా ఇస్తే అది ఫేక్. వాళ్ళు మాత్రం చేసుకునే సర్వే చాలా కరెక్ట్. ఇది వాళ్ళ క్యారెక్టర్. సో ఖచ్చితంగా ఆన్సర్ త్వరలోనే తెలుస్తుంది. దారుణంగా దోచుకు తింటున్నారు, ఎందుకంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు? కనీసం హ్యుమానిటీ లేకుండా ఒక మమ్మల్ని, అంటే జనసేన పార్టీ నాయకులను, కార్యకర్తలు అంటే ఓకే, కామన్ మ్యాన్ జోలికి వెళ్తున్నారు. సామాన్యుల జీవితాల్లో ప్రవేశించి వాళ్ళని పీడిస్తున్నారు.
సో ప్రతి ఒక్క కామన్ మ్యాన్, కామన్ ఉమెన్ ఒకటే ఒకటి ఆలోచించిన వాళ్ళని చాలాసార్లు నేను టీవీలో వాళ్ళ దగ్గర మైక్ పెట్టి మీకు ఎవరిని ఎన్నుకోవాలి అని అడుగుతుంటే ఏ ఒక్కళ్ళు కూడా ఇంచుమించు 89-80% మాట్లాడాలనుకుని కూడా భయపడి మాట్లాడలేకపోతున్నారు. చాలా డిప్లొమాటిక్గా మాట్లాడుతున్నారు, చాలా జాగ్రత్తగా మాట్లాడుతున్నారు. ఎందుకంటే నిజంగా చెప్పాలంటే అంత భయపడి మాట్లాడే అవసరం లేదు. మీరు చాలా ధైర్యంగా ఉండండి. మీ వెనకాల పవన్ కళ్యాణ్ లాంటి మహోన్నతమైన నాయకుడు ఉన్నాడు. మీ అందరూ మీ వెనకాల ఉన్నారు, భయపడకండి. ఒక్కొక్కరికి పగిలిపోయేంత సమాధానం మనం చెప్దాం, don't worry. అయితే ఇలా ఎందుకు చేస్తున్నారు ఇన్ని దోపిడీలు, లేకపోతే ఇంత భూ కబ్జాలను, లేకపోతే పొల్యూషన్ క్రియేట్ చేయటం, స్టోన్ క్రషర్స్ పెట్టి ప్రజల ఆరోగ్యాలతో ఆడుకోవటం, ఇవన్నీ ఎందుకు చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారిది తప్పు, లేకపోతే ఆయనకి సంబంధించి ఆయన వల్ల ఇట్లా అవుతుంది అంటున్నారు. కానీ మేమందరం తప్పు ఆలోచించాం. మీరు 2019లో ఒక వీడియో సర్క్యులేట్ అయింది, అది మీరు గమనిస్తే ఇప్పటికి దొరకచ్చు కొన్ని చోట్ల, మీరు కావాలంటే తెప్పించుకుని చూడండి. ఆ రోజు ఇతను 1,00,000 కోట్లు తినేసి 7 నెలల పాటు జైల్లో ఉన్న విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ప్రతి కామన్ మ్యాన్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముఖం చూసి, అయ్యో ఈ పిల్లవాడు అమాయకుడేమో, ఇతనికి ఏమీ తెలియదేమో, తప్పుగా ఇతని గురించి చేసేదేమో అని ఒక రకమైన డెల్యూషన్లోని భ్రమకులోని ఇతను మహానుభావుని ఓటేశారు. కానీ 2019లో మళ్ళీ ఇంకోసారి అని చెప్పాడు. ఏమని చెప్పారంటే, రాబోయేది రేపో మాపో రాబోయేది మన ప్రభుత్వమే, సో మన బిర్యానీ, మన పల్లెల్లో ఉన్న బిర్యానీ మనమే తిందామని. అంటే ఆంధ్రప్రదేశ్ని ఒక బిర్యానీ పల్లెలాగా మార్చుకొని వైసీపీ నాయకులందరూ శుభ్రంగా తింటున్నారు. అసలు తప్పే వల్ల వాళ్ళు కరెక్ట్గా అన్నారు, ఆ పని చేస్తున్నారు. కానీ మనకు అర్థం కాలే ఆ రోజు. ఈ వీడియో కావాలంటే మీకు దొరుకుతుంది చూడండి. అప్పుడు అనుకున్నాను, ఏంటి ఇది ఆంధ్రప్రదేశ్ అంటే మన ప్లేట్లు అంటే ఇంక ప్రజల కోసం ఏం చేయరు వీళ్ళు, ఇలా ఆలోచన విధానమే చాలా దారుణంగా ఉందని అనిపించింది. సో మీరు ఒకే ఒక ప్రశ్న అడగండి, రేపొద్దున ఓట్ల కోసం వస్తే మీకు దమ్ముంటే చెంప పగలు కొట్టండి, కనీసం అడగండి ధైర్యంగా. వాళ్ళు ఖచ్చితంగా పోలీసులతోనే వస్తారు తప్ప ఒంటరిగానో లేకపోతే మంది మార్గం వేసుకొని మీ దగ్గర ఓట్ల కోసం రారు. ఖచ్చితంగా అడగండి. దోమల వల్ల హెల్త్ ఎంతమంది దెబ్బతింది, ఈ పొల్యూషను, ఈ స్టోన్ క్రషర్స్ వల్ల, ఇతరత్ర వచ్చిన పొల్యూషన్ వల్ల ఎంతమంది ఆరోగ్యాలు